తెలంగాణ రాష్ట్రం మేడ్చల్ జిల్లాలోని అన్నాజీగూడలో ఉన్న నారాయణ కళాశాల మరుగుదొడ్డిలో ఎంపీసీ మొదటి సంవత్సరం చదువుతున్న తనుష్ నాయక్ అనే విద్యార్థి ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అధ్యాపకుల వేధింపుల వల్లే ఆత్మహత్య చేసుకున్నట్లు ఆరోపణలు వినవస్తున్నాయి. కుమారుణ్ణి విగతజీవిగా చూసి తల్లిదండ్రులు గుండెలు బాదుకున్నారు. దీంతో కోపోద్రిక్తులైన కుటుంబ సభ్యులు కళాశాల ప్రిన్సిపాల్ రామిరెడ్డిని పరిగెత్తించి మరీ కొట్టారు. పోలీసులు జోక్యం చేసుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు.
మా ఫ్రెండ్ జగన్ వాళ్ళ కొడుకు నిన్న తీసుకొచ్చిండు. ఏడికి చక్రిపురం, చక్రిపురం కుషాయిగూడలో ఉంటాం మేము. మా మా కాలనీలో ఉంటాడు ఆయన కూడా. అక్కడ ఉంటే మొన్న నిన్న తీసుకొచ్చి ఆల్రెడీ బిర్యానీ తినిపించిండు. పొద్దున పది గంటలకు తీసుకొచ్చిండు. వీళ్ళు ఒక వారం కింద కొట్టిర్రు ఆల్రెడీ పిల్లోని. ఎందుకు కొట్టిరని మా ఫ్రెండ్ నా దగ్గర ఏడా గట్కేసలో ఉన్నాం మేమన్నా. మా పిల్లోని ఎందుకు కొడతారని ఫోన్ నుంచి ఫోన్ చేసిండు. చదవకపోతే మాకు చెప్పండి, ఎందుకు కొడతారు మీరు, ఎందుకు టార్చర్ పెడతారని చెప్పి తెల్లారు తీసుకెళ్ళిండు. తీసుకొని మళ్ళీ వచ్చినాక బాబు చెప్పిన ఎందుకు కొట్టిరా ఏం కాదంటే ఇట్లా ఒత్తిడి చేస్తున్నారు మమ్మల్ని, చాలా ఇబ్బంది పెడుతున్నారు అంటే ఈ ఈ సంవత్సరం చదువుకోరా, నెక్స్ట్ ఇయర్ తీసేస్తాం మళ్ళీ వెళ్ళి వద్దు మనకి, ఇక అక్కడనే కుషాయిగూడలో వేరే కాలేజ్ ఈసల్ కాలేజ్ చదువుకుందాము అని కూడా చెప్పిండు. నిన్న కూడా చెప్పిండు ఆల్రెడీ. నిన్న మాకు నైట్ ఏడున్నరకు మాకు కలిసి వాళ్ళ డాడీ కలిసి ఇట్లా మా వాడిని తీసుకొచ్చిన బాయ్, ఒక ఈ సంవత్సరం చదివిస్తాను, నెక్స్ట్ ఇయర్ నేను ఉంచాలా అంటే నేను మా బాబు కూడా చదువుతాడు వేరే కాలేజీలో చైతన్యలో చదువుతాడు. ఇట్లా నేను కూడా మాట్లాడినాక సరే తీ బై ఉంచు ఉంచు, పిల్లోని కూడా ఏం టార్చర్ పెట్టకని పోయి అడిగిరా అన్న. అడుగుమన్నప్పుడు కూడా ఈయన మా ఫ్రెండ్ కూడా ఏమన్నాడు, కొట్టకండి మా వాడు చదువు ఇష్టం కూడా చదువుతా లేకపోతే లేదు, మీరు ఎందుకు టార్చర్ పెడుతున్నారంటే పిల్లోని చాలా టార్చర్ పెట్టండి. ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు గౌతంలో చదివిండు పిల్లోడు, ఇక్కడ కుషాయిగూడలో. గౌతమ్ చాలా క్లెవర్ పిల్లోడు. క్లెవర్ పిల్లోడికి ఇప్పుడు మీకు మా పిల్ల మీ పిల్లోడు చదువుతున్నారంటే మీకు కొట్టే అధికారం ఎవరికి ఇచ్చారు కాలేజ్ మీద? ఎవరు ఎవరు అంత అధికారం ఎందుకున్నది? బాత్రూమ్ లా టార్చర్ కాలేజ్ వాళ్ళే, లెక్చరర్లే, లెక్చరర్ చాలా టార్చర్ పెడతారు, చదువుతులే అంటాడు పిల్లోడు. చాలా గౌతంలో చదివిండు, టెన్త్ వరకు ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చినాయి. చూడండి మీ మెమో కూడా చూడండి, పిల్లోంది చాలా క్లెవర్ పిల్లోడు. కానీ చాలా వీళ్ళే ఘోరంగా చేసి వన్ వీక్ వన్ వీక్ కింద నా ముందర ఫోన్ చేసి కాలేజీలో ఎవరైతే కౌంటర్ మీద ఉంటారో మీ పిల్లోడు మా ఫోన్ వచ్చింది కొట్టిరని, ఎందుకు కొడతారు మీరు అని చాలా బెదిరించిండు. మీరు కొట్టే అధికారం మీకు లేదు, చదవకపోతే చదవకపోతే మా పిల్లోడు అని చాలా మాట్లాడినా కానీ వీళ్ళే టార్చర్ పెట్టారండి మా పిల్లోడిని. చాలా అంటే చాలా టార్చర్ పెట్టిర్రు. మీరు ఏం చేస్తున్నారో అర్థమవుతలేదు కానీ మా వాడిని ఘోరంగా వీళ్ళే చంపారు, టార్చర్ పెడితే చంపారు. వానికి ఆయన ఇద్దరు ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు కొడుకులు ఆయనకు. పెద్దోడు బీటెక్ చేస్తున్నాడు, ఈ చిన్నోడు ఫస్ట్ ఇయర్. ఇద్దరు మంచిగా ఉంటారు పిల్లలు. మీకు ఆల్రెడీ ఫోటోలు కూడా పెట్టినాం అనుకుంటే ఇప్పుడు పిల్లలు చాలా ఘోరం అండి ఇది. మాకైతే చాలా బాధ అనిపిస్తున్నది. ఇక్కడనే ఉన్నారని చెప్పి మా వాళ్ళందరూ వస్తున్నారు ఇక్కడికి. ఆల్రెడీ ఇక్కడ తీసుకొచ్చారు అనుకున్నాం మేము, ఎట్లెట్లా జరిగిందని అడగడానికి వచ్చినాం ఎంతమందిని, అందరూ ఇక్కడికే వస్తున్నారండి. మాకైతే చాలా ఘోరంగా ఉన్నది. మీ మీడియా కూడా మాకు సపోర్ట్ కావాలి. వీళ్ళు చాలా ఈ కమర్షియల్ అయిపోయింది వీళ్ళకి, నారాయణ వాళ్ళకు. మొన్న అట్లే జరిగింది ఒక దగ్గర. వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకంటే టార్చర్ పెడుతున్నారు వీళ్ళు?